ఆ భ్రమంలోనే బ్రతుకుతారు,
హ్మ్. హ్మ్. 10 ఏళ్లుగా ఇంకా అదే భ్రమలో ఉన్నారంటారా జనం?
బ్రతికిస్తూనే ఉంటారు. అంటే ఇప్పుడు మనకు తెలియదు కదా, తెలియని దాన్ని ఏదైనా ఓకే వచ్చేస్తే ఇప్పుడు అప్పుడు రాష్ట్రం విడిపోయినప్పుడు తెలంగాణ వాళ్ళకి ఏం చెప్పారు?
హ్మ్. హ్మ్.
మీరందరూ స్వర్ణయుగం రేపు పొద్దు నుంచి అన్నారు.
హ్మ్.
ఇప్పటికీ ఏ యుగం వచ్చింది అక్కడ?
అదే గదా! హ్మ్.
ఎవడి బ్రతుకు ఏమీ మారదండి. మనం ఏంటంటే చాలా చదువుకున్నాం కాబట్టి మనం చదువుకున్నోడు చాలా ఆలోచిస్తాడరా అని ఇదివరకు అనుకునేవాడు.
అవును. హ్మ్. హ్మ్.
కానీ చక్కటి డైలాగు ఇదివరకే మంచి సామెత, చదువుకున్న వాళ్ళకంటే చాకలి బెటర్ అన్నటువంటిది. వాళ్ళకున్న నాలెడ్జ్ మనకు ఉండదు.
హ్మ్.
మనం ఏంటంటే పుస్తక నాలెడ్జ్ మీద ఎవడో చెప్తే ఓహో ఆయన చెప్పాడంటే నిజమే అయి ఉంటుందిరా అనే భ్రమలో ఉంటాం.
అవును.
ఇప్పటికే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మన ఎడ్యుకేషన్ 60-64% మాత్రమే ఉంది చదువుకున్న వాళ్ళు అన్న సంగతి ఎంతమందికి తెలుసు?
హ్మ్.
మన jagan చెప్పేదాకా.
హ్మ్. అవును. హ్మ్.
మనం ఇదివరకు ఏమనుకునేవాళ్ళు, ఆంధ్ర వాళ్ళందరూ బాగా చదువుకున్న వాళ్ళు, తెలంగాణ వాళ్ళకి చదువు రాదు అందువల్లనే గొడవలు అంతా అని అప్పుడు మాట్లాడారు ఉద్యమం.
హ్మ్. హ్మ్.
తర్వాత లెక్క తీసి తన అసెంబ్లీలో మాట్లాడితే 64-67% ఉంది మన ఎడ్యుకేషన్ అంతే.
హ్మ్.
అంత మిగతాదంతా నిరక్షరాస్యత ఉంది.
హ్మ్.
పల్లె ప్రాంతాల్లో 50% వరకే ఉంది ఎడ్యుకేషన్.
ఓకే. హ్మ్.
ఇప్పుడు డెవలప్ చేసుకొస్తున్నారు. అందుకే ఇప్పుడు ఇవన్నీ పెట్టుకొస్తుంది బేసిక్గా.
హ్మ్. హ్మ్. నెక్స్ట్ మరో చెల్లెలు సునీత. ఆమె కూడా రాజకీయ రంగ ప్రవేశం చేయాలనుకుంటున్నారా? లేదంటే తల్లిని కూడా ఏదో సౌభాగ్యం ఆవిడొస్తారు అంటున్నారు. ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారి కోసమేనా ఆళ్ళిప్పుడు రాజకీయాల్లోకొచ్చేది? వేరే కారణం ఏమన్నా ఉందా?
ఖచ్చితంగా 3 సంవత్సరాల క్రితం నేను వీడియో చేశా, ఖచ్చితంగా వస్తుంది ఆవిడ కడప ఎంపీ.
హ్మ్. హ్మ్.